నేనెప్పుడూ పెద్ద కలలు చెప్పుకునేవాణ్ణి కాదు. కాని ఒక చిన్న కల మాత్రం ఉంది. నా చేతుల్తో, నా కష్టంతో ఏదైనా నిలబెట్టాలని. ప్రతి ఉదయం ఇదే వీధిలోకి వచ్చేవాణ్ణి, నా చిన్న ఫుడ్ కార్ట్ని తోసుకుంటూ. ఇది నాకు వ్యాపారం కాదు, నా ఆశల బరువుని మోసే వాహనం. రుచి ఉంది, కష్టం ఉంది, కాని గుర్తింపు లేదు. జనం ఆగకుండా నడిచిపోయేవాళ్లు. పక్కనే ఇంకో స్టాల్ దగ్గర శబ్దం, నవ్వులు, కెమెరాలు. నా దగ్గర మాత్రం మౌనం. కొన్నిసార్లు ఓడిపోవడం బాధ కాదు, నిన్నెవ్వరూ గమనించకపోవడమే అసలు బాధ. ఇది నిజంగా నా వల్ల అవుతుందా అనే ప్రశ్న రోజూ నన్ను వెంటాడేది. కొందరు రుచి చూసి వెళ్ళిపోయారు, మాట కూడా చెప్పకుండా. అప్పుడు నాకు నామీదే సందేహం వచ్చింది. రోజు ముగిసింది. కార్టు మూసే సమయం వచ్చింది. చేతిలో మిగిలింది డబ్బు కాదు, ప్రశ్నలు. అప్పుడు నేను ఒకటి గమనించాను. వీధి గోడపై చిరిగిపోయిన ఒక పోస్టర్. సగం ఊడిపోయిన అక్షరాల మధ్య ఒక వాక్యం స్పష్టంగా కనిపించింది. మంచి విషయాలకు సమయం పడుతుంది. ఆ వాక్యం నన్ను ఆపేసింది, ఆలోచింపచేసింది. నేను చేస్తున్న ఈ నిశ్శబ్ద పోరాటానికి అర్థమిచ్చింది. అప్పుడు అర్థమైంది, జనం వెంటనే రావాల్సిన అవసరం లేదు. విలువ ఉంటే సమయం తానే వస్తుంది. అదే క్షణంలో నేనొక నిర్ణయం తీసుకున్నాను. గుర్తింపు కోసం కాదు, నిజాయితీ కోసం, నాణ్యత కోసం ప్రయత్నించాలి అని. తరువాతి రోజు మళ్ళీ వచ్చాను. అదే వీధి, అదే కార్ట్. కాని ఈసారి నా మనసు వేరుగా ఉంది. ప్రతి వంటలో నా గుండె పెట్టాను. శుభ్రతలో శ్రద్ధ పెట్టాను. నిశ్శబ్దంగా, కానీ ఆగకుండా. ఈసారి ఒక్కరు ఆగారు. తిన్నాక మాట చెప్పలేదు, కాని కెమెరా ఆన్ చేశాడు. నాకు తెలియకుండానే నా కథ మొదలైంది. కొంతసేపటికి ఫోన్ నిశ్శబ్దంగా కంపించింది. ఒక్కసారి కాదు, మళ్ళీ మళ్ళీ. ఒక్కరు, ఇద్దరు. ఆగిన వాళ్లు పెరిగారు. చూడ్డానికి వచ్చిన వాళ్లు తినడానికి మిగిలారు. నేను ఆశ్చర్యపోలేదు, ఎందుకంటే నేను సిద్ధంగా ఉన్నాను. ఒకప్పుడు నన్ను పట్టించుకోని అదే వీధి ఈసారి ఆగింది, చూసింది, గుర్తించింది. అమ్ముడయింది ఆహారం కాదు, నా నమ్మకం. ఒకప్పుడు ఖాళీగా ఉన్న ఈ వీధి ఇప్పుడు నా కథ చెబుతోంది. కొన్నిసార్లు విజయం ఆలస్యం అవుతుంది, కాని సహనం ఉంటే విజయం తప్పదు.